ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తన నియమావళి గురించి ఈ వీడియో ఉంటుంది. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులు ప్రచారంలో పాల్గొనరాదు. ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తన నిష్పక్షపాతంగా ఉండాలి. ఏ రాజకీయ పార్టీకి, అభ్యర్థికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే సందేహాలు, ఆరోపణలకు ఆస్కారం ఇవ్వకూడదు. ఉద్యోగులు రాజకీయ పార్టీలు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్న, పార్టీల నుంచి ప్రయోజనం, బహుమతి పొందిన, అనుచితంగా ప్రభావితం చేసేందుకు ప్రయత్నించిన అది ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధం. నిబంధనలను ఉల్లంఘించిన ప్రభుత్వ ఉద్యోగులపై ఐపీసీ సెక్షన్ 171, 123తో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని 134, 134A సెక్షన్ల కింద చట్టపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. భార్య లేదా భర్త రాజకీయ రంగంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికలు పూర్తయ్యే వరకు సెలవు లేదా పర్యటనలపై వెళ్లాలంటే తప్పనిసరిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. ఎన్నికల నిర్వహణలో సంబంధం ఉన్న అధికారుల బదిలీలపై నిషేధం ఉంటుంది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు సహా ఇతర రాజకీయ నాయకుల ఫోటోలేవి ప్రభుత్వ భవనాల్లో ప్రదర్శించకూడదు. మంత్రులు, రాజకీయ నాయకులెవరూ అధికారులతో వ్యక్తిగతంగా, సామూహికంగా వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించరాదు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నప్పుడు వివిధ పథకాల లబ్ధిదారులకు పంపిణీ చేసే లబ్ధిదారుల కార్డులు, శిలాఫలకాల్లో ముఖ్యమంత్రి, మంత్రులు, ఇతర రాజకీయ నాయకుల ఫోటోలు, వారి సందేశాలు ఉండకూడదు. ఎంపీ, ఎమ్మెల్యే ల్యాడ్ నిధులతో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంకులు, అంబులెన్స్లు తదితరాలపై ఉన్న ఎంపీ, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకుల చిత్రాలను కనిపించకుండా మూసివేయాలి. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చాక ఇచ్చే విద్యుత్, వాటర్ బిల్లులు, బోర్డింగ్ పాస్లు, వ్యాక్సినేషన్ సర్టిఫికేట్లు తదితర వాటిపై రాజకీయ నాయకుల ఫోటోలు, పేర్లు, పార్టీల చిహ్నాలు వంటి ఏమీ ఉండకూడదు. అభివృద్ధి, నిర్మాణ ప్రాజెక్టులతో సంబంధం ఉన్న ప్రభుత్వ విభాగాలు వాటి పరిధిలో ఇప్పటికే మొదలు పెట్టాల్సిన పనుల జాబితాను ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన 72 గంటల్లోగా ఎన్నికల సంఘానికి తెలియజేయాలి.